ఎవ్రీవన్, ప్రతి రాత్రి నిద్రపోయే ముందు కేవలం విజువలైజేషన్ మాత్రమే ఎందుకు చేయాలి? అఫర్మేషన్స్ కన్నా, రాయటం కన్నా, ఈ టెక్నిక్స్ కన్నా కేవలం విజువలైజేషన్ ఎందుకు బాగా పనిచేస్తుంది? ఆ కారణాలు ఏంటి? మరి అంత ఘనంగా, గొప్పగా, అద్భుతంగా ఆ విజువలైజేషన్ని తారాస్థాయికి తీసుకెళ్లే విధంగా ఎలా చేయాలి? వీటన్నిటికంటే అదెందుకు గొప్పది? ఇక్కడ మనం అతి సులభంగా పొందాలంటే ఏదైనా సరే ఒక ప్లేస్కి రీచ్ అవ్వాలనుకోండి, మీరు ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళాలి అనుకుందాం. అదే కాలినడకనైతే చాలా సంవత్సరాలు, మేబీ నెలలు, ఇంకా ఎక్కువ పట్టచ్చు. అదే ట్రైన్ ద్వారా అయితే కొంచెం తొందరగా వెళ్ళొచ్చు. అదే ఫ్లైట్ ద్వారా అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళొచ్చు. ఈ రాయటం అనేది నడవటం లాంటిది, మరో టెక్నిక్ అనేది ట్రైన్ లాంటిది, విజువలైజేషన్ అనేది ఫ్లైట్ లాంటిది. త్వరగా కావాలంటే ఆ అనుభూతులు, ఆ కోరికలు ఆ విశ్వంలోకి వెళ్ళాలి. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, స్పెషల్ హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మీ జీవితంలో ప్రతి క్షణం కూడా సృజనాత్మకమైనదే. ఈ విశ్వం కూడా అనంత విస్తారమైనది. మనం ఒక స్పష్టమైన చిన్న కోరిక కోరినా సరే మీరు చాలా హృదయపూర్వకంగా గాఢంగా కోరితే తప్పకుండా నెరవేరుతుంది. ఇక్కడ మనం కోరుకున్నది ఏ ప్రత్యేకమైన కోరిక అయినా సరే నెరవేరాలంటే అఫర్మేషన్స్ కంటే, రాయటం కంటే విజువలైజేషన్ చాలా చాలా గొప్పది. ఊహించండి, అనుభూతించండి, ఆత్మానందం చెందండి, పొందండి. అంటే ఇక్కడ రాసినప్పుడు మనం కేవలం మాటల ద్వారా రాస్తుంటాం, టెక్నిక్స్ కూడా జనరల్గా రాస్తుంటాం. అక్కడ ఫీలింగ్స్ ఉండవు, కేవలం మాటలు ఉంటాయి. అది మంచిది కాదని కాదు, దానికి హయ్యర్ స్టేజ్ ఏంటంటే విజువలైజేషన్. దాన్ని ఎట్లా కోరుకోవాలి, ఎలా ఊహించాలి? మీరు రాయటం ద్వారా చాలా లేట్ అయ్యే ప్రాసెస్ ఆ విజువలైజేషన్ ద్వారా ఎలా పనిచేస్తుంది, ఈ అద్భుతమైన టెక్నిక్ ఎలా ఉపయోగించాలి అంటే ఫస్ట్ ఊహించాలి.
మీరు కోరుకున్న విషయంపై ఆ విషయం ఏంటనేది, ఏం కావాలనేది మీరు ఆల్రెడీ డిసైడ్ అవుతారు. జాబా, లేకపోతే ఇల్లా, లైఫ్ పార్ట్నరా, ఇంకా మరేదైనా, విదేశాల్లో జాబా, లేకపోతే సెంట్రల్ గవర్నమెంటా, మామూలు గవర్నమెంటా, లేకపోతే ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్సా, ఏంటనేది మీకు స్పష్టమైన క్లారిటీ ఉండాలి. దానికి తగ్గ ఆ డిజిగ్నేషన్స్, ఆ సర్టిఫికేట్స్ అవన్నీ మీ దగ్గర కలిగి ఉన్నారా? అప్పుడు మీరు కోరుకోవాలి. ఆ కోరికపై దృష్టి కేంద్రీకరించాలి. దాని గురించి అద్భుతంగా ఊహించాలి. మీలో కోరిక గాఢంగా ఉన్నట్లు భావించాలి. ఆ కోరికతోనే మీరు ఆ స్వప్నాన్ని చూస్తూ దాన్నే పొందినట్లు అంత స్పష్టంగా ఊహలు రిలీజ్ చేయాలి. నెక్స్ట్ అనుభూతించండి. ఆ ఊహిస్తున్న సమయంలోనే మీరు ఊహిస్తున్న విషయంపై ఇష్టము, ప్రేమ పెంచుకోవాలి. మీరు ఆ కోరికతోనే పనిచేస్తున్నట్లు ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి. మదిలో, మనసులో దాన్ని పొందినట్లు ఊహించాలి, అనుభూతించాలి. మీ ఊహలు మీరు కోరుకున్న విషయాలను ఆకర్షిస్తాయి. మీ కోరిక, ఆ కోరిక పట్ల ప్రేమ ఆ అయస్కాంత కేంద్రాన్ని, సబ్కాన్షియస్ మనసుని సృష్టిస్తాయి. అది మీరు కోరుకున్న విషయాన్నిపై దగ్గరకు తీసుకొచ్చి ఆకర్షిస్తుంది. అంటే సబ్కాన్షియస్ మనసు రీచ్ అవ్వాలి, అది రికార్డ్ చేస్తుంది. మనం ఏదైతే మైండ్లో ఇమాజినేషన్ చేశామో దాన్ని మొత్తాన్ని సబ్కాన్షియస్ మనసు విశ్వంలోకి పంపిస్తుంది. ఎందుకంటే మీరు కోరుకున్న విషయాన్ని మీ దగ్గరికి తెచ్చే బాధ్యత సబ్కాన్షియస్ మనసుదే. దాన్ని అంతగా ఇంప్రెస్ చేయాలి, చాలా క్లియర్ విజన్తో ఉండాలి. ఆ ప్రక్రియ పూర్తవుతుంది అనమాట. అంటే ఇక్కడ పొందటం ఎలాగంటే, ఆ విజువలైజేషన్లో మీరు పతాక స్థాయిలోకి ఆ ప్రేమను నింపుకొని అత్యద్భుతంగా ప్రతి పదాన్ని మీరు పలుకుతున్నప్పుడు లేదా ఊహిస్తున్నప్పుడు మీ శరీరంలోని ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి, ఆత్మానందం చెందాలి, హర్షాతిరేకాన్ని వ్యక్తం చేయాలి, విస్మయానందాన్ని పొందాలి. అది మీదేనన్నా దాన్ని అనుభవిస్తున్నట్లుగా, పొందినట్లుగా అంత అద్భుతంగా మనలోని సబ్కాన్షియస్ మనసు అంటే ప్రేమ శక్తి గోచరమైన అగోచరమైన ప్రకృతి శక్తులతో కలిసి పనిచేసి మీ కోరికని సులభంగా నెరవేరుస్తుంది. దానికి తగిన సందర్భాలను, వ్యక్తులను, సంఘటనలను, పరిస్థితులను మీరు కోరుకున్న దాన్ని చైతన్యపరిచి మీకు అందిస్తుంది. మీరు ఏది కోరుకున్నా సరే ఆ కోరిక హృదయపూర్వకంగా, గాఢంగా, బలంగా ఉండాలి. కోరిక అంటే ప్రేమ. మీ మనసులో ఆ కోరిక జ్వలిస్తూ ఉండాలి. అప్పుడే ప్రేమ శక్తి ఆ సబ్కాన్షియస్ మనసు మీ కోరికని మీ వద్దకు వచ్చేలా చేస్తుంది.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నేను ఎప్పటి నుంచో రాస్తున్నానని కొందరు అంటున్నారు. నాకు 40 రోజులైంది, సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది అంటున్నారు. మరి గురువు ద్వారా మీరు పర్సనల్గా నేర్చుకున్నారా? 1-to-1 class attend అయ్యారా? లేదు. ఆ ప్రాపర్ వే తెలియదు. ఆ విస్మయానందం అంటే ఏంటి, ఆత్మానందం అంటే ఏంటి, అద్భుతమైన అనుభూతులు అంటే ఏంటి, ఆ యాక్షన్ ఏంటి, ఆ ఫీలింగ్స్ ఏంటి, ఆ 5 సెన్స్ ఫీల్ అవటం అంటే ఏంటి, ఇవన్నీ తెలుసుకోలేదు. కేవలం నార్మల్గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సంవత్సరాలు వెళ్ళిపోతుంటాయి. ఎలా అవుతుంది? ఒక సరైన గురువు దగ్గర ప్రాపర్ వేలో పర్సనల్ క్లాస్ నేర్చుకున్నప్పుడు, మీరు మాత్రమే, మీకు మాత్రమే విన్నప్పుడు, మరెవరు మీ ప్రాబ్లమ్స్ వినకుండా మీకు మాత్రమే, ఆ గురువుకు మాత్రమే వినిపించినప్పుడు, స్పష్టంగా 1-to-1 క్లాస్లో మీరు ఆ విజువలైజేషన్ గురించి అంత అద్భుతంగా ఎలా చేయాలో మీరు ప్రతిదీ నేర్చుకున్నప్పుడు ఆ నెగిటివ్స్ క్లీన్ అయిపోయి ప్రాపర్గా ప్రతి దాన్ని ఎలా చేయాలి, కొన్ని లక్షల్లో పెరిగిపోయిన నెగిటివ్స్ అడ్డుకుని ఎన్ని రోజులైనా, నెలలైనా, సంవత్సరాలైనా ఆ కోరిక నెరవేరకుండా కొన్ని లక్షల్లో ఆ సబ్కాన్షియస్ మనసులో నిండిపోయిన నెగిటివ్స్ని క్లీన్ అవ్వాలి. ఆ ప్రాపర్ వే ఏర్పడుతుంది. ఒక పెద్ద ట్రాఫిక్లో ఇరుక్కుపోయినప్పుడు ఏముంటుంది? అలా ఉంటుంది నెగిటివ్స్ అన్నమాట. క్లీన్గా ఉన్న రోడ్లు అంటే వెళ్తుంటే ఎలా ఉంటుంది, అలా ఆఫ్టర్ నెగిటివ్స్ క్లీన్ అయిపోయిన తర్వాత అంత ఫాస్ట్గా ప్రతి కోరిక వెళ్ళిపోతుంది విశ్వంలోకి మన సబ్కాన్షియస్ మనసు ద్వారా. అంటే విశ్వాసం అంటే మనం ఇంకా చూడకుండా ఉండదాన్ని ముందుగానే నమ్మటం. అంటే మనం ఇంకా చూడని దాన్ని నమ్మడమే. ఆ విశ్వాసానికి బహుమతి మనం నమ్మిన దాన్ని పొందడమే. నా దగ్గర లేదు కదండి, నేను ఎలా నమ్మాలి అని అంటుంటారు. అందుకని ప్రాపర్ సబ్జెక్ట్ తెలియనప్పుడు అలాంటి క్వశ్చన్సే వస్తాయి. తప్పేం కాదు, తెలియదు కాబట్టి. ఇక్కడ ఆకర్షణ సిద్ధాంతం ఏం చెప్తుంది? మీకు ఇంకా జాబు రాలేదు, రావాలి అంటే దాన్ని ఎలా విజువలైజేషన్ చేయాలి? వచ్చేసాక ఇంకా చేసే పనే ఉంటుంది, రాలేదు కాబట్టి చేయాలి. మీకు ఒక ఇల్లు కావాలి, ఆ ఇల్లు కావాలంటే మీ దగ్గర డబ్బు లేదు. కానీ ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషుల్ని, డబ్బుని, సంపదల్ని, ఈ భూమిలో ఉన్న అనేక నిధి నిక్షేపాలని, ప్రపంచాన్ని, మనుషుల్ని చైతన్యపరిచేది ఎట్లాగా? ఒక వే ఏర్పాటు చేస్తుంది. ఆ అవసరాన్ని మీకు క్రియేట్ చేస్తుంది. మీ ద్వారా ఏదో ఒక పని ఇతరులకు కల్పించి వారికి లాభం చేకూర్చేలా చేసి వారు చాలా సంతోషపడేలాగా, వారి దగ్గర ఉన్న ఆస్తినో ఏదో మీకు గిఫ్ట్గా ఇచ్చేలాగా, లేకపోతే మనీ ఇచ్చేలాగా చేస్తుంది. అంటే ఒక క్రియ ప్రతిక్రియ జరుగుతుంది క్రియకు. ఇక్కడ విశ్వాసానికి బహుమతి మనం నమ్మిన దాన్ని పొందటం. నమ్మకుండా ఏది రాదు. మీరు ఒక రిలేషన్ అయినా చూడండి, నేను ఆ వ్యక్తిని నమ్మను అన్నప్పుడు ఆ వ్యక్తి మీతో ఎందుకుంటాడు? నాకు నమ్మకం లేదన్న తర్వాత ఆ రిలేషన్కి విలువే ఉంటుంది. నమ్మకం మీదే చాలా ఆధారపడుతూ ఉంటాయి.
ఇక్కడ మీరు సృజనాత్మక ప్రక్రియను ప్రారంభిస్తున్నప్పుడు ఏదైనా ఒక అసామాన్య విషయాన్ని ఆకర్షించాలనుకోవచ్చు. నిజంగా ఆ అసామాన్య విషయాన్ని మీరు ఆకర్షిస్తే దాన్ని అందుకున్నప్పుడు మీ సబ్ కాన్షియస్ మనసు గురించి మీరు సందేహించాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ మన ఆత్మ అనేది కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, బాడీని మార్చుకుంటూ వస్తుంది. చిన్నప్పటి నుంచి మనం చిన్ననాటి నుంచి అనేక నెగటివ్స్ వినేసి ఉంటాం. కొన్ని డబ్బు గురించి వ్యతిరేకతలు, కుక్కను కొడితే డబ్బు రాలుతుంది, డబ్బు మంచిది కాదు, దాని మీద ఆశ పెంచుకోబాకండి, ప్రేమ ఉండాలి, ఏముంది ఏం చేసుకుంటాం ఆస్తులు, ఇలాంటి మాటలు విని ఉంటాం. మాటలు కోటలు దాటుతాయి. వాళ్ళని ఒకసారి ఆ చెప్పిన వాళ్ళని ఆస్తి కోరుకోవద్దు, నీ దగ్గర ఉన్నది మరి ఇష్టం లేదు కాబట్టి కోరుకోకూడదు అంటున్నావు కదా, నీ దగ్గర ఉన్న కొద్దిపాటి నాకు ఇవ్వు అని చూడండి, మనిషిలో మార్పు ఎలా వస్తుందో చూస్తారు. డైలాగులు మాటలు కోటలు దాటుతాయి. వాస్తవంలోకి వచ్చేసరికి అవి పనిచేయవు. ఇక్కడ అంత సంపన్నులుగా ప్రపంచ కుబేరులుగా ఉన్న వాళ్ళు కూడా అద్భుతంగా విజువలైజేషన్ చేసుకున్నప్పుడే ఆ బిజినెస్ డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది, వందల రెట్లు పెరిగి కోట్ల కోట్లు ఆ అకౌంట్లోకి వస్తున్నాయి. ఆ విశ్వ నియమాలు వారు పాటిస్తున్నారు. అంత మిరాకిల్గా అద్భుతంగా విజువలైజేషన్ ఎలా చేయాలో, ఎలా అనుభూతులు వ్యక్తం చేయాలో, ఎలాంటి ఫీలింగ్స్ని వ్యక్తం చేయాలో అది చేస్తున్నారు కాబట్టి గురువు ద్వారా ప్రాపర్ వేలో నేర్చుకుంటున్నారు. బిజినెస్ క్లాస్ అని ఇంకా ఈజీ మెథడ్ అంతా నేర్చుకుంటున్నారు కాబట్టి అది వే పూర్తవుతుంది, వాళ్ళు అనుకున్నది నెరవేరుస్తున్నారు. ఇక్కడ చూడండి, మనం ఒక లా ఆఫ్ అట్రాక్షన్లో ఆల్రెడీ గతంలో విన్నాం. అమెజాన్ అడవుల్లో ఒక పైలట్ పడిపోతాడు ట్రైనింగ్ అవుతూ. ఆల్రెడీ అమెరికాలో తను లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నాడు. ఆ దట్టమైనటువంటి అమెజాన్ కారు అడవిలో పడిపోతాడు. ఒక మనిషి ఒక అడుగు వేయటానికి కూడా ఖాళీ లేనటువంటి అడవి, అనేక విష పదార్థాలు, విషపు జంతువులు, క్రూరమైన వాట్లు, మనుషులు, ఆ వ్యక్తిని తినేసే వ్యక్తులు అందరూ ఉంటారు. ఎక్కడెక్కడో అసలు ఆ మనిషిని ఒక క్షణం మర్చిపోవాలి ఇంక లేడని. అలాంటి వ్యక్తి ఆ ఫ్లైట్ కూలిపోయి అది డ్యామేజ్ అయిపోయింది, మొత్తం పాడైపోతుంది. ఇతను ఒక చెట్ల దగ్గర ఎక్కడో పడిపోతాడు, ఇతనికి ఏమి కాలేదు. అంత చీకటి, లైట్స్ కూడా కనపడవు, అంత దట్టమైన కారు అడవిలో ఏమాత్రం కంగారు పడకుండా ఒక 10 నిమిషాల పాటు అతను కామ్గా విజువలైజేషన్ చేసుకున్నాడు, యూనివర్స్తో కనెక్ట్ అయ్యాడు. కేవలం విజువలైజేషన్, అఫర్మేషన్ చేయలేదు, రాయటానికి అక్కడ పెన్ను పేపర్ లేదా పని చేయదు కూడా. కేవలం డీప్గా విజువలైజేషన్ చేసుకున్నాడు. అక్కడి నుంచి తాను సులభంగా బయటపడ్డట్టుగా, విశ్వం తనకి మార్గాన్ని చూపించినట్టుగా అద్భుతంగా విజువలైజేషన్ చేశాడు. కళ్ళు తెరిచాడు పావుగంట తర్వాత అతనికి ముందు నడక అనే దారి ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఆ నడక నుంచి వెళ్తూ ఉన్నప్పుడు అడవి మనుషులు వాళ్ళు సెక్యూరిటీగా ఉండి తనని ఏం చేయకుండా అడవి చివరి వరకు తీసుకెళ్తారు, వే వరకు, తను బయటికి వెళ్ళేంత వరకు దగ్గరుండి. ఆ విజువలైజేషన్ ఎలా పనిచేస్తుందో చూడండి. అంటే ఇది రియల్గా జరిగింది.
అమెరికాలో అమెజాన్ అడవుల్లో జరిగిన సంఘటన అది. న్యూస్ ఛానల్లో కూడా విన్నాం, బుక్స్లో కూడా చదివాం. ఇక్కడ ఏంటంటే మనం నమ్మకపోతే ఆ విజువలైజేషన్ కూడా పనికిరాదు. మీరు రాత్రిపూట చాలా అద్భుతంగా విజువలైజేషన్ చేసి పొద్దున్నే లేచి నెగిటివ్స్ మొదలు పెట్టారనుకో, ఆ విజువలైజేషన్ సంగతి మర్చిపోయి ఎంత బాగా చేసుకున్నా నేను, పాజిటివ్గా ఉండాలి, పాజిటివే మాట్లాడాలి, విశ్వ నియమాలు పాటించాలి, 10% దానం చేయాలి, మరి ఆ యూనివర్స్ నియమాలు ఏంటి ఆ గురువు ద్వారా విన్న తర్వాత అవి పాటించుకోకుండా ఆ నెగిటివ్ మనుషులతో నెగిటివ్ మాట్లాడుతూ ప్రతిదీ విమర్శిస్తూ ఆ నెగిటివ్ సీరియల్స్ అవి చూస్తూ నెగిటివ్ మాటలు వింటూ ఎవరైనా పోట్లాడుకుంటుంటే వింటూ ఇరిటేషన్ అయిపోతూ టెన్షన్ పడిపోతూ ఏడుస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇవన్నీ మామూలుగా చేసేస్తూ మళ్ళీ నైట్కి వచ్చేసరికి విజువలైజేషన్ చేస్తున్నారు అనుకోండి, అంటే అది ఎందుకు పనికొస్తుంది? ఒక 100 లీటర్ల అమృతంలో ఒక చిన్న విషం చుక్కేస్తే ఏమవుతుంది? అలా అవుతుంది. మీరు సరిగ్గా సబ్జెక్ట్ని అర్థం చేసుకోవాలి. మీరు మారిపోవాలి, జీవితం మారిపోవాలంటే మీరు మారాలి. ఆ ఒక ప్రాపర్ వే తెలుసుకోవాలి. అంటే మీ ఊహ సృజనకు ప్రారంభం. ఆ ఊహలు కూడా చాలా మందికి రావట్లేదండి నాకు అంటున్నారు. ఎట్లా ఊహించాలో నేను ఊహించుకోలేకపోతున్నా అంటున్నారు. మరి నేర్చుకున్నప్పుడే కదా, నేర్చుకోకుండా ఏది రాదు. ఆ గురువు అనే వ్యక్తి దగ్గర మా దగ్గర నేర్చుకున్నప్పుడు ఆ ప్రాపర్ వే ఒకసారి తెలుసుకుంటారు. అప్పుడు ఆ సంవత్సరాలు, నెలలు, ఆ ఇబ్బందులు, టెన్షన్స్ పడుతూ ఇంకా అవ్వట్లేదని పడుతున్న బాధలన్నిటి కూడా విముక్తి కలుగుతారు. ఈజీగా మెదడు ఆ షార్ట్ కట్ అర్థమవుతుంది. ఇక్కడ నార్మల్గా చదివేస్తే అర్థం కాదు. ఒక కుర్రవాడు ఆ బుక్ని గట్టిగా చదువుకుంటూ వెళ్ళిపోతే ఒక్కటి కూడా మైండ్లో ఉండదు. దాన్ని ప్రాపర్లే ఒక స్టోరీలా గుర్తుపెట్టుకుని ఆ మైండ్లో స్టోర్ అయ్యేలాగా చేసి ఆ ఎగ్జామ్లోకి వెళ్ళి రాయాలి. గట్టిగా అరిసి చదువుతుంటే ఒక్కటి కూడా గుర్తురాదు. సరైన సమయంలో మనసు చాలా హ్యాపీగా ఉన్నప్పుడు చదవాలి. కొద్దిసేపు అయినా, ఎన్ని గంటలు చదివామని కాదు, ఆ మైండ్లోకి ఎంత వెళ్ళింది, ఒక కథలాగా చిన్న చిన్న స్టోరీలాగా ఎలా గుర్తుపెట్టుకున్నాం, ఆ వే తెలియాలన్నమాట. ఇక్కడ మనకి తెలియకుండా ఏదేదో తప్పులు చేస్తూ ఉంటాం, యూనివర్స్కి వ్యతిరేకమైన పనులు కూడా చేస్తుంటాం. అందుకనే అవి అవ్వదు. విజువలైజేషన్ ఎంత గొప్పదంటే మీ శరీరాన్ని పునఃసృష్టి చేస్తుందన్నమాట. యంగ్గా ఉంటారు, ఆ ఫీలింగ్స్ వల్ల శరీరం తాజాగా ఉంటుంది. ఆ జుట్టు పెరగటం, శరీరం టైట్ అవటం, కళ్ళు చిక్కపడటం, అందం పెరగటం, అనారోగ్యాలు బయటికి వెళ్ళిపోవటం, ఇన్ని జరుగుతాయి. మీరు కోరుకున్నది లభించడమే కాకుండా మీకు మీ ఊహకు అద్భుతమైనటువంటి ఊహలకు ప్రతిదీ నెరవేరుతుంది. మీ ఊహే మీ కోరికలు లంకకి వేస్తుంది. అంటే మీరు ఊహించిన దాన్ని ఆ కోరిక లంక వేస్తుంది అంటారు. అంటే ఆ పడవలో నుంచి అది వేస్తారు కదా, ఆ నిధిని పట్టుకునేటటువంటి లాకెట్, యాంకర్ గుర్తు అని అంటారు. అట్లాంటిది అనమాట లంకె అంటే. మీ కోరిక దాని పట్ల మీ ప్రేమ కలిసి ఒక అయస్కాంత క్షేత్రాన్ని తయారు చేస్తాయి. తయారు చేసి అది సులభంగా మీ దగ్గరికి మీరు కోరుకున్న దాన్ని మీ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. మీరు కోరుకున్న విషయంపై సాధించినట్లు అద్భుతంగా విజువలైజేషన్ చేస్తే ఆ ఊహ మీరు ప్రేమించిన దాన్ని మీ వద్దకు చేరుస్తుంది. మీరు నమ్మాలి, మీరు కావాలనుకున్న దాన్ని ఇష్టపడాలి గాఢంగా.
అది తప్ప రెండో ప్రపంచం కనపడకూడదు. మీ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.